రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలుగా మరి నా పేరు కొరదల జ్యోతి. మరి రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారు బీసీల పట్ల ఆయన చేసిన సేవలను గుర్తించి మరి రాజ్యసభ సభ్యులుగా మరి కేంద్ర ప్రభుత్వం గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు మరి ఆయన బీసీల పట్ల చేసిన సేవలను గుర్తించి మరి ఈ పదవి ఇచ్చినందుకు బీసీ సంక్షేమ సంఘం తరపున హర్షాలు తెలియజేస్తున్నాము. ఆర్ కృష్ణన్న గారు మరి ఉన్నతమైన పదవులు చేపట్టాలని, మరి బీసీ కులాలు 139 కులాలు మరి అత్యంత మెజార్టీతో ఉన్న కులాలు మరి ప్రతిదీ కూడా ఈరోజు విద్య, వైద్యం మరి ఉన్నతమైన పదవులు వాళ్ళకి దక్కేటట్లుగా కృష్ణన్న ఒక గొప్ప మరి చైతన్యాన్ని చేపట్టిన వ్యక్తి. మరి అటువంటి ఆయన సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం మరి ఆయన సేవలను గుర్తించి మరి రాజ్యసభ సభ్యులుగా స్వీకరించినందుకు మరి నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే హోంశాఖ అమిత్ షా గారికి కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. పార్టీ పెద్దలందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.
జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ,
జై బీసీ, జై బీసీ, జై జై బీసీ,
జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ, జై జై బీసీ. మరి అలాగే మరి మా యొక్క మా బహు దళిత బహుజన సంక్షేమ సేవా సమితి వారు మరి ప్రసాద్ గారిని కూడా మరి ఈ యొక్క విషయాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
బహుజన సంక్షేమ సంక్షేమ సేవ.
ఏదో మాట్లాడాలా?
ఆపుతావా? కంటిన్యూషన్ చేస్తావా?
జై భీమ్. అంటే దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకుడు, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు బీసీ సంక్షేమ సంఘం మాచర్ల నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు వరదల జ్యోతి గారి ఆధ్వర్యంలో మరి 2024 డిసెంబర్ 9న బీసీ జాతీయ నాయకులైనటువంటి బీసీ ఉద్యమ నాయకుడైనటువంటి ఆర్ కృష్ణయ్య గారికి రాజ్యసభ పదవి రావటం పట్ల మరి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హర్షం వ్యక్తం తెలియజేయడానికి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బీసీల కోసం తన జీవితాంతం కూడా ఉద్యమించినటువంటి వ్యక్తి ఆర్ కృష్ణయ్య గారు. బీసీ ఉద్యమ నాయకుడిగా కాకుండా బీసీ సంక్షేమ అభివృద్ధి కోసం, వారి హక్కుల కోసం పనిచేసినటువంటి వ్యక్తి ఆర్ కృష్ణయ్య గారు. మరి ఆయన ఎల్బీ నగర్లో 2014 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో చేరి ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. అలాగే గతంలో రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేయడం జరిగింది. మరి ఈ యొక్క రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం పోయిన తర్వాత బీసీలకి అన్యాయం జరుగుతుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీలో 2024 డిసెంబర్ 9న చేరి బీసీల యొక్క హక్కుల కోసం వాళ్ళ యొక్క గళాన్ని వినిపించడానికి భారతీయ జనతా పార్టీలో చేరటం అందరూ కూడా హర్షించదగ్గ విషయం. మరి కృష్ణన్న ఎక్కడున్నా కూడా బీసీ సంక్షేమం కోసం, వారి హక్కుల కోసం, రాజ్యాధికారం కోసం పనిచేస్తాడని, మరి వారి యొక్క సేవలు అనేవి మరి చాలా అవసరం. కాబట్టి ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి వరదల జ్యోతి గారికి కూడా మరోసారి జైభీం తెలియజేసుకుంటూ కృష్ణన్న మరో భవిష్యత్తులో ఉన్నత పదవులు చేపట్టాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్.
జై అప్పారావు గారు ఇంటర్వ్యూ.
జై మాట్లాడమంటావా? కట్ చేసిన అది రన్నింగ్లోనే ఉందా? ఎందుకంటే మాటలు కూడా పడతాయని స్టార్ట్ చేయమంట. బీసీ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారికి అభినందనీయం, హర్షణీయం వ్యక్తం చేస్తూ ఈ రోజున మాచర్ల పల్నాడు జిల్లా బీసీ సంఘం సంక్షేమ సంఘం తరఫున వరదల జ్యోతి గారికి అభినందనీయం. ఆర్ కృష్ణయ్య గారి పదవులు చేపట్టడం చాలా గర్వంగా ఉందని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి బీసీ నాయకుడిగా హాజరు కావడం జరిగింది. శ్రీ వీరబ్రహ్మేంద్ర జాతీయ ప్రజా హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. నా పేరు గురజాల అప్పారావు. బీసీల యొక్క ఐక్యతను దేశవ్యాప్తంగా చాటడానికి ఇది ఒక శుభసూచకమైన పదవిని ఇవ్వటం గర్వంగా ఉందని చెప్పి హర్షం వ్యక్తం చేస్తూ జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
దళిత బహుజనుల ఐక్యత, దళిత బహుజనుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీసీలతో పాటు SC, ST, BC, Muslim minority ఐక్యతగా ఉండాలి అని చెప్పి జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ.
మరి ఈ యొక్క కార్యక్రమం ఇప్పటి వరకు మరి జయప్రదంగా జరిగించిన మరి కుక్కముడి ప్రసాదరావు గారికి, అలాగే గురజాల అప్పారావు గారికి, మరి దశరథ రామయ్య గారికి, అలాగే తదితర కార్యకర్తలకి, మరి నా బీసీ నాయకులకి మరి నా యొక్క ధన్యవాదాలు. మరి పిలవంగానే మరి అన్నగారు మిగతా వాళ్ళు ముందుకొచ్చినందుకు నిజంగా ఎంతో హర్షణీయం. ఏదన్నా ప్రోగ్రాము కనెక్ట్ చేసినప్పుడు మిగతా వాళ్ళకు కూడా స్పందించి ఇటువంటి చైతన్యాన్ని ముందుకు తీసుకువెళ్ళాల్సిందిగా మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.